హాయ్ అండి, welcome back to Saiamrutha collections. మీ ముందుకు వచ్చేసాం డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ డైలీ యూస్ చేసుకోవడానికి డైలీ వేర్ శారీస్ వచ్చేసాయి. జస్ట్ 400 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి రెడ్ కలర్కి వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్లో వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి శారీలోనే ఇలా వస్తుందండి, ప్రింట్ కాదు. మీరు ఎంతైనా రఫ్ యూస్ చేసుకోవచ్చు, డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది మీకు. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి రామా గ్రీన్ బార్డర్. అండ్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి dark green colour, dark bottle green కలర్కి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ పర్పుల్ కలర్కి వచ్చేసి మీకు పింక్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. శారీ మొత్తం మీకు ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ లానే వచ్చి చిన్న చిన్న డాట్స్లో వస్తాయి. హ్యాండ్స్కి వచ్చేసి మీకు ఈ బార్డర్ వచ్చేస్తుంది. జస్ట్ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. సాయమృత కలెక్షన్. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి. Please subscribe my channel. Thanks for watching.